V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఒకే ఒక సీసీ కెమెరా అంతర్జిల్లాల దోపిడీ దొంగలను పట్టించాయి. పోలీసులు వారిని అరెస్ట్ చేసి పదమూడు లక్షల రూపాయల విలువ చేసిన బంగారాన్ని రికవరీ చేశారు. గత నెల ఇరవై ఆరవ తేదీన కొల్లిపర పోలీస్ స్టేషన్ పరిధిలోని అత్తోట గ్రామంలో ఒంటరిగా ఉన్న వృద్ధురాలపై దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న బంగారం దోపిడీ చేసి పరారైన విషయం తెలిసిందే. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాలతో కేసును దర్యాప్తు చేసి సీసీ కెమెరాల సాయంతో కేవలం ఐదు రోజుల్లోనే దోపిడీకి పాల్పడిన ఇద్దరు అంతర్జిల్లాల నిందితులను అరెస్ట్ చేశారు కొల్లిపర పోలీసులు. ఇప్పటికే పలు కేసుల్లో ప్రముఖ పాత్ర పోషించి ఈ అంతర్జిల్లాల దోపిడీ దొంగలను పట్టుకునే విషయంలో సీసీ కెమెరాలు ప్రధాన పాత్ర పోషించాయి. ఎస్పీ సతీష్ కుమార్ మీడియా సమావేశంలో వృద్ధురాలుపై దాడి చేసి బంగారం దోసుకెళ్లారని వృద్ధురాలు కుమారుడిచ్చిన ఫిర్యాదు మేరకు తెనాలి డీఎస్పీ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు కేసు నమోదు చేశారు. Tenali rural C I Umesh case దర్యాప్తు చేపట్టి పరిసర ప్రాంతాల్లో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా ఆ సీసీటీవీ కెమెరాలలో రికార్డైన ఫుటేజ్లో ఒక బైకుపై అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని ఘటనా స్థలంలో లభించిన భౌతిక ఆధారాలు, సాంకేతిక బృందం అందించిన సాంకేతిక ఆధారాలను బట్టి విచారించగా దుర్గాప్రసాద్, ఎలీషా అనే తెలిసింది. వీరిది పిడుగురాళ్ళు అయితే గుంటూరులో ఉంటున్నారు. వీరు అత్తోట గ్రామానికి వచ్చి ఒంటరిగా ఉన్న బుల్లెమ్మను చూసి కొంచెంసేపు రెక్కి నిర్వహించారు. జన సంచారం లేదని నిర్ధారించుకొని ఇంట్లోకి వెళ్ళి ఇనుపరాడుతో ఆమెపై దాడి చేశారు. బంగారు నగలు దోచుకొని వెళ్ళారు. విచారణలో వారి వద్ద నుండి దొంగిలించిన బంగారు ఆభరణాలను, ఆ దొంగలు ఈ బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టగా వచ్చిన డబ్బును కూడా పోలీసులు రికవరీ చేశారు. వారిని న్యాయస్థానంలో ప్రవేశపెట్టడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఈ కేసులో ప్రతిభ కనపరిచిన పోలీసులకు రివార్డును అందజేసి వారిని అభినందించారు ఎస్పీ సతీష్ కుమార్. కాగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar Attota గ్రామానికి వెళ్ళి బాధితురాలు బొల్లిముంత బుల్లెమ్మను పరామర్శించారు. ఈ కేసుపై ప్రత్యేక శ్రద్ధ వహించిన మంత్రి మనోహర్కు బుల్లెమ్మ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
తగ్గింది తగ్గింది.
తగ్గిందా? బంగారం ధరలు పెరిగిపోతే ఇదే సమస్య కదండి.
ఆ నగలు తీయమ్మా అంటే మా దొడ్లోకి వచ్చే వాళ్ళు ఉంటారా, బతుకుతారా?
వివరాలన్నీ ఆమె చెప్పింది పైకి.
ఆంధ్ర మా మా వారు ఉన్నారు కదా, పేరెంట్ దాటి వస్తారా అని.
కొండలు ఉండగా జరిగింది ఏరియాలో అంటుంది.
అది బంగారం చేస్తున్నాడు,
ఆ,
సార్ ఎంఏ యాక్షన్ ఇస్తున్నారు సార్.
కొండలు సీసీ కెమెరా కూడా బయటకు పెట్టలేదండి, లోపల లోపల పెట్టుకున్నాడు.
నువ్వు ఉండావని ధైర్యంగా ఉండాను, ఇలా జరిగింది అంటుంది.
కొండలో సీసీ కెమెరా రోడ్డు
లోపలికి బయట ఉంది.
హాస్పిటల్కి వెళ్ళే ఉన్నాను.
మీద కూడా పెట్టలా,
ఎదురుగానే.
ఆ షాపు ఒకటి పెట్టుకున్నాడు.
అంటే అన్ని చోట్ల మొదలైంది ఇట్లా. ఇదివరకు అంత లేదు. గోల్డ్ రేట్స్ బాగా పెరిగిపోయినాయి కదా, అది బేస్ చేసుకుని వీళ్ళు ఏముంది.
గోల్డ్ రేట్లు పెరిగిపోయేసరికి ఎవరికి వాళ్ళే ఇదైపోతుంది.
ఈజీ మనీకి అలవాటు,
అవునమ్మా, అవునమ్మా.
గంజాయిలు
ఈ గంజాయి దాదాపు ఇంకా తగ్గిపోయిందండి మనకి, ఏం లేదు. కానీ ఎట్లా పరిచయం అయ్యారు వాళ్ళు మీకు?
నేను ఒక్కదాన్నే ఉంటున్నా, ఎంత ఇంటో
మరి గొప్పగా చెప్పిందంట.
ఎవరూ లేరు, ఒక్కదాన్నే ఉంటున్నాను అని చెప్పి అదే చెప్పడం.
ఒక ఇరవై లక్షలు ఉన్నాయా చెప్పాలి మీరు.
ఒక్కదాన్ని ఉంటే గొప్ప కదండి, ఎంత ఇంటో.
వాస్తవమే కదా మరి.
చెప్పినవి అని చెప్పు, ఏమేమి చెప్పావు మొత్తం చెప్పు.
ఎంతసేపు కూర్చున్నారు వాళ్ళు మీతోటి?
నేనే లోపలికి వచ్చేసా కాసేపు. మన ఊరు కుర్రాళ్ళని ఏం చేస్తారు అబ్బాయి మీరంటే, ఈ పక్కనే వడ్డ బేరం చేస్తున్నాము అన్నాడు. నేనేమో మా ఇంట్లో ఒక్కదాన్నే ఉంటున్నాను అన్నాను. ఏ పోర్షనా అన్నాడు. ఇది అన్నాను. ఇంకా అంతే, వాళ్ళు ఉన్నారో పోయారో నేను లోపలికి వచ్చేసా. పన్నెండు ఒంటి గంటప్పుడు ఇది జరిగిందంట. ఒంటి గంట ఒకటిన్నరకి జరిగిందట. ఇక్కడికి వచ్చేసారు. వాళ్ళు వచ్చింది, నగలు తీసుకుంది, కొట్టింది, నాకేం తెలియదండి, ఏం తెలియదు అసలు.
అంటే దెబ్బ తగిలింది కదా.
మరి తర్వాత వాళ్ళు పోయిన తర్వాత రక్తం కారుతుంది, ఊరికే కారుతుందని బయటికి పరిగెత్తుకుపోయా మెదలకుండా. పోయి మా అందరూ మా వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళు చూసి డాక్టర్ గారికి ఫోన్ చేసి మా కొడుకు ఫోన్ చేసి అందరూ వచ్చారు, కుట్లు వేసారు, కోలుకుంది. అంత పని జరిగింది.
అవునా?
ఫస్ట్ మాట వైస్ ప్రెసిడెంట్ గారిని మీరు ఎక్కడున్నా జరిగింది అన్నారు.
ఇంకా కాదు.
అదే అంటుంది.
ధైర్యంతో ఉన్నాను.
అదేలేండి.
నేను పక్కన ఉన్నా ఇంత జరిగిందండి. అదే
అంటే
ఎదురండి పక్కనంటే
ఫస్ట్ మాట అది.
రెండు మూడు గంటల్లోనే వాళ్ళు మొత్తం ప్లాన్ చేసుకుని చేశారు. ఎక్కువ టైం కూడా లేదు.
ఉమ్.
ఆమెను కొట్టినట్టు వాళ్ళని కొట్టాలంటండి.
కానీ ఎవరా జైల్లో వేశారుగా.
ఇప్పుడు ఆమె జైలు వేసారు, ఆమె కొట్టాలంట.
నన్ను ఎట్ట కొట్టారో నేను అట్ట కొడతాను
ఏం కొట్
నిన్న కర్ర ఇప్పించుకుంది, వాళ్ళని తీసుకొస్తే కర్రేంటి అంద మమ్మల్ని.
అన్నా.
కొట్టే ఓపిక ఉందా?
నిన్న నిన్న వచ్చారు కదా, కర్రీ ముందు తీసుకుంది మమ్మల్ని అడిగి.
నవ్వుతారులే చెబుతున్నా.
అవునా? పట్టుకొద్దాం ఒక రోజు మీ దగ్గరికి.
ఆ పట్టు కావాలంట ఇప్పుడు.
తీసుకురండి. వాళ్ళ తల కూడా పగలగొట్టుద్ది.
ఆమె ధైర్యం మెచ్చుకోవాలి. చాలా స్ఫూర్తి స్ఫూర్తి ఇస్తూ ఉంది ఆమె ధైర్యం.
బాగా ధైర్యం, అసలు తెలియదండి అమ్మాయికి.
మిమ్మల్ని కూడా మెచ్చుకోవాలి కదా సార్, ఐదు రోజుల్లో రికవరీ అయిందంటే అసలు ఎక్కడన్నా చరిత్రలో ఉంటుందా సార్?
మనోహర్ గారి వల్లే అని మా ఊరల్లా ఇక.
మీ మీరు ఎంత కృషి చేశారో మాకు తెలియదు, దేవుడికి తెలుసు.
ఏ లేదు,
రికవరీ అయిందంటే ఐదు రోజుల్లో అసలు చాలా గ్రేట్ సార్.
ఏం పర్లేదు, మా డ్యూటీ అదే, మా డ్యూటీ అమ్మ అది, అందరం కలిసి చేయాలి
Thank you so much అండి.
ఆ ముందు గాజులు లాగేసుకున్నారు గాజులు లాగేసుకున్నారని బాధపడ్డాను నేను, అంత దెబ్బ తగిలినా కూడా.
అంతే కదా. వాళ్ళు పాపం ఆ ఏజ్లో వాళ్ళు ఇంకేం కోరుకుంటారు?
నగలే అంటుంది, నొప్పి అంటల్లా నా నగలు ఇప్పిండి అందంట డిఎస్పి గారు.
సిఐ గారు వస్తే అండి మీలాగానే ఎదురుగా కూర్చున్నారు ఇక్కడ, చేతులు పట్టుకుని ముందు నా నగలు నాకు ఇప్పియాలయ్యా అని చేతులు పట్టుకుంది.
లేరా? రారు.
మా అమ్మ నీకు దెబ్బ తగిలింది కదా, ఆరోగ్యం ముఖ్యం కాదా అన్న. కాదయ్యా నాకు బంగారమే కావాలా, బంగారం కావాలా ఆరోగ్యం కావాలా అన్నారు. కాదండి నాకు నాకు కాదయ్యా, నాకు బంగారమే కావాలి. అందుకని దొరకగానే మా అమ్మకి చెప్పండి అని ఫోన్ చేశారు సార్.
లేదు లేదు, వాళ్ళు ఫాస్ట్ రికవర్ చేశారు, బాగా చేశారు వాళ్ళు కూడా క్విక్గా.
Sir thank you so much.
లేదు లేదు, బాగా చేశారు.
Thanks sir. మీరే ఒక సీసీ కెమెరా ఫోటో ఆధారం చేసుకుని మీరు దొంగలు లాక్కొచ్చారంటే అసలు చాలా గ్రేట్.
Thank you so much. మీకు కూడా ఏ కదా
ఏం లేదు, ఖచ్చితంగా టెక్నాలజీని ఉపయోగిస్తాం. రాబోయే ఇంకోసారి ఇటువంటి జరగకూడదు మన దగ్గర, దానికోసమే ప్రయత్నం చేస్తాను.
అవును, ఊళ్ళో ఇప్పుడు అది దొరికిందాక భయపడ్డారండి జనము, ఇది పట్టుకుంటారా లేదా అని.
మా ఊర్లో అసలు ఎప్పుడూ లేదు, ఇప్పుడే షాకింగ్.
ఆ రాత్రి అసలు జనాలు బయటకు రావడానికే భయపడిపోయారు రెండు రోజులు.
Don't worry. ఇప్పుడు బంగారం వచ్చింది, ఆరోగ్యం కూడా వచ్చింది, రెండు ఉన్నాయి మీ చేతిలోనే ఉన్నాయి అన్నీ.
అదే సంతోషం అండి, మీరు చెప్పినందుకు సంతోషం.
మీరు ప్రశాంతంగా ఉండండి సరేనా? పాత రోజులు గుర్తొస్తున్నాయి. సాంబశివరావు గారితో ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని టీలు తాగా చాలాసార్లు. ఫోటో కూడా ఉందా? Correct correct.
ఇంకా ఆల్బమ్లు అయితే చాలా ఉన్నాయండి, అంతవరకు కట్టించారు.